ప్రకృతి ప్రశాంతతతో నిండిన గ్రామీణ వాతావరణంలో ఒక సొంత ఇల్లు కోసం చూస్తున్నారా? అయితే మంచి నాణ్యత గల నిర్మాణంతో అందమైన ప్రకృతి ప్రాంతంలో ఉన్న ఈ చక్కటి ఇల్లు మన Palakoderuలో అన్ని వసతులు అందుబాటు ధరలో అందుబాటులో ఉంది.
మార్నింగ్ వ్యూవర్స్, ఇది PALAKODERU మండలం PALAKODERU మెయిన్ రోడ్డుకి దగ్గరలో ఇళ్ల మధ్యన 3 సెంట్లో కలిపి డబుల్ బెడ్రూమ్ హౌస్ అండి. దీని ప్రత్యేకత ఏంటంటే 3 బాత్రూమ్లు, స్టెయిర్ కేసు, పై పర్మిషన్స్తో సాఫిస్టికేటెడ్ కన్స్ట్రక్షన్స్తో ఉన్నదండి. ఇగో మీకు కనపడుతుంది కదా ఎదురుగా అపార్ట్మెంటు ఇళ్ల మధ్యన మెయిన్ రోడ్డుకి దగ్గరలో. ఇటు బీవీరాజ్ కాలేజీకి 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో, గొల్లల కోడేరు పక్కనే ఉన్న PALAKODERU మండలం, భీమవరం ఆర్టీసీ బస్ స్టాండ్కి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్నదండి. సో ఉండి పరిసర ప్రాంతం, ఉండి, ఎండగండి, తాడేరు పరిసర ప్రాంతంలో అసలు సెంటర్కి దగ్గరగా ఉండంటే మంచి హౌస్ అండి. సో ధర కూడా అందుబాటు ధరలో ఉంటుంది. కింద స్క్రోల్ చేసిన నెంబర్కి మీరు నాకు చేయగలిగితే ప్రైస్ గురించి మనం మా ప్రైస్ గురించి తెలుసుకోవచ్చు. Okay sir. Good morning viewers. PALAKODERU మండలంలోని మెయిన్ రోడ్డుకి దగ్గరలో ఈ 3 సెంట్లలో ఈ హౌస్ కలదు. ధర కూడా అందుబాటు ధరలోనే ఉంటుంది. మన బీవీరాజ్ కాలేజీకి 1.5 కిలోమీటర్లు, భీమవరానికి 5 కిలోమీటర్ల దూరంలో ఉన్నదండి. Double bedroom. దీంట్లో ప్రత్యేకతలు ఏంటంటే 3 బాత్రూమ్స్ ఉన్నాయండి. పైన స్టేర్ కేసి, కింద పాదాలు వేసి, నెక్స్ట్ ఫ్లోర్ కూడా పర్మిషన్స్తో ఉన్నది. సో కన్స్ట్రక్షన్ మట్టుకు వెల్ కన్స్ట్రక్టెడ్ బిల్డింగ్. సో కింద నేను స్క్రోల్ చేసిన నెంబర్ని సంప్రదించగలరు ధర గురించి మాట్లాడడానికి. కానీ మంచి హౌస్, రోడ్డుకి దగ్గరలో, సెంటర్ దగ్గరలో, అన్ని సదుపాయాలతో ఉన్నదండి. అన్ని పర్మిషన్స్, అన్ని బాగా వర్క్ కన్స్ట్రక్షన్ కూడా బాగుంటుంది. సంప్రదించగలరు. కోడేరు మీదుగా వ్యాండెల్లి రూట్లో ఉంటుందండి. మెయిన్ రోడ్డు మీదే ఎదురుగా పెద్ద అపార్ట్మెంట్స్ అవి కూడా ఉంటుంది. ఇది 3 సెంట్లలో అది వెల్ కన్స్ట్రక్షన్ అండి. వాస్తు ప్రకారంగా అన్ని ఫెసిలిటీస్తో ఉన్నది. ఓన్లీ కబ్బోర్డ్స్ ఒకటే చేయించుకోగలరు. 3 ఇయర్స్ అయిందని కన్స్ట్రక్షన్ అయ్యి చేసి. దీని యొక్క